అనుకోని పరిణామమే ఇది.
అవును.
అనుకోనిది అంటే పూర్తిగా అనుకోనిది కాదు, గుడివాడలో అనుకోనిది కావచ్చు, కానీ వీళ్ళ ఐక్యత స్థానిక స్థాయి దాకా పర్కులేట వెళ్తుందా లేదా, ఏం జరుగుతుంది, ఒడిదుడుకులు వస్తాయా, ఇట్లాంటివి చాలా ఉండేవి. ఇవన్నీ మీ ఆశలే కానీ అవన్నీ నిజం కావని వీళ్ళు చెప్పేవాళ్ళు. ఇలాంటి సమయంలో వెళ్ళి వెళ్ళి జనసేన దిమ్మెను పగలగొట్టడం అంటే తీవ్రమైన విషయం కదా.
అవును. అవును.
పోనీ వైసీపీ వాళ్ళు లేకపోతే నాని అనుచరులు పగలగొడితే వేరుగా ఉండేది. టీడీపీ నాయకుడు అక్కడ స్థానికంగా ఉన్న ఆయన, ఆయనకు సంబంధించిన వాళ్ళు వెళ్ళి పగలగొట్టేసరికి ఇది నరసింహ నరసింహారావు గారు, నరసింహారావు అనుచరులు.
నరసింహారావు అనుకుంటాను. నరసింహారావు అనుకుంటాను. హ్మ్.
సో అలా వెళ్ళేసరికి అది జనసేనకు చాలా ప్రతిష్టకు సంబంధించిన సమస్య కూర్చుంది కదా.
అవును.
చాలా వాళ్ళు చాలా తీవ్రంగా స్పందిస్తున్నారు. దాదాపు ఒక క్షమాపణల స్థాయిలో చెప్పి దీన్ని సర్దుబాటు చేస్తే తప్ప తప్ప కుదరదని. పోనీ గుడివాడ అంటే అన్నగారు గెలిచిన స్థానం దగ్గర నుంచి ఇప్పటి వరకు ప్రత్యక్షంగా తీవ్ర పోరాటం జరుగుతున్నది కదా.
అవును.
పవన్ కళ్యాణ్ కూడా చాలాసార్లు గుడివాడకి వెళ్ళి, నిజానికి టీడీపీ చంద్రబాబు అనకముందు నుంచి పవన్ నాని మీద అంటూ కొంతవరకు వైసీపీలో నాని లేకు
అవును. మొన్న అన్నా క్యాంటీన్ కూడా ముఖ్యమంత్రి గారు వెళ్ళి అక్కడే ఓపెన్ చేశారు.
అక్కడే చేశాడు.
హ్మ్.
అందుకనే గుడివాడ అనేది ఒక చిన్న గుండెకాయలాగా తయారైన ఒక పరిస్థితి, కారణం ఏదైనా.
అవును.
అలాంటి చోట ఈ తగాదా రావటం అన్నది. రెండవది సోషల్ కాంపోజిషను, క్యాస్ట్ డివిజన్ ఈ విధంగా చూసినప్పుడు కూడా మీరు ఏ విధంగా గోదావరి జిల్లాలని మీరు చెప్తారో గుడివాడ కూడా అటువంటిది కొంత ఉంటుంది.
అవును.
అది ఉండడానికి ఏమో డామినెన్స్ ఒకరిది ఉన్నా, రెండు వీళ్ళకు కూడా అక్కడ తగిన ఇది ఉన్నటువంటి ప్లేస్ అది. మరి అక్కడ ఇది రావటం అనేది నిజంగా కూటమికి అది మంచి సంకేతం కాదు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ దాన్ని ఎంత తొందరగా ముగించి ప్రశాంతత నెలకొల్పుతారు. రెండవది ఈ ఎవరిది ఆధిక్యత అన్న సమస్య కూడా అక్కడ ఉండి ఉండాలి ఖచ్చితంగా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
అభ్యర్థిని నియమించడం అన్ని దశల్లో అది నడిచింది. జనసేన వాళ్ళు పూర్తిగా ఇదేదో టీడీపీ ఇది వరకంతా నానిది, ఇప్పుడు టీడీపీకి ఇస్తే మరి మేమేమైపోవాలన్న ప్రశ్న వాళ్ళకు కూడా ఇక్కడ ఉండి ఉండాలి. సో ఈ అందుకనే వచ్చింది తీవ్రమైన విషయమే.
హ్మ్.
పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తూ ఉంటున్నారు. తీసుకెళ్ళినా పవన్ కళ్యాణ్ ఏదో హడావుడిగా అదరగండంగా ఏమి చేయడు ఆయన. ఆయన ప్రభుత్వానికి ఏమి భంగం రాకుండా ఉండాలి, గొడవలు పెరగకూడదు ఆయన ధోరణిలో ఆయన ఉన్నాడు. లోకేష్ చంద్రబాబు తీసుకునే ప్రశాంత చర్యలే ఇక్కడ ముఖ్యమైనవి అవుతాయి.
హ్మ్.
ఇక్కడ because aggrieved party కదా జనసేన,
అవును. మరొక అంశం ఏంటంటే సార్, ఇలాంటివన్నీ కూడా అది పక్క నియోజకవర్గాలకి, కొన్ని కొన్ని ప్రాంతాలకు సెన్సిటివ్ ఉండే ప్రాంతాలకు కూడా పాకే ప్రమాదం పొంచి ఉంటుంది.
తొందరగా పాకుతాయి.
హ్మ్.
ఎందుకంటే మిశ్రమ ప్రభుత్వము, అనేక పార్టీలు ఉన్నాయి, తర్వాత కులాలు సామాజిక తరగతులకు సంబంధించిన అంశాలు ఉన్నాయి.
అవును.
మొన్న కూడా మనం మాట్లాడాం పిఠాపురం, పిఠాపురం కూడా అటువంటిదే కదా, చాలా సెన్సిటివ్.
పిఠాపురం. హ్మ్.
పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గము, ఆయన సీటు రావడానికి ముందు అది టీడీపీ స్వతంత్రుడు, ఇప్పుడు దొరబాబు త్రిము, అది ట్రయాంగిల్ అయిపోయింది
అవును. కానీ దొరబాబు ఇప్పుడు బీజేపీ అట.
మళ్ళీ.
బీజేపీలోకి చేరబోతున్నాడట ఆయన.
మరి అంటే ఇప్పుడు మూడు పార్టీల ముచ్చట్లాగా తయారవుతుంది ఇది, అది మూడు పార్టీల కుంపటిలాగా.
<chuckles> ముచ్చట్లా ఉంటుంది. అవును.
అది ఏమాత్రం కూటమికి అది చాలా సమస్యాత్మకంగా తక్కువ.
హ్మ్.
ఇది కూడా అలాంటిదే, గుడివాడ కూడా సెన్సిటివ్ నియోజకవర్గమే.
అవును.
ఆ విధంగా చూస్తే కోస్తా జిల్లాలో. సో ఇవన్నీ ఓకే, మరి వాడు సర్దుబాటు చేసుకుంటారు. ఇప్పుడు మనం తొందరపడి ఇది జరగదు, ఇది పెరుగుతుంది అని చెప్తే అదేమో కావాలని మనం ఏదో కోరుకోవటం సమస్య కాదు.
అవును. అవును.
తగు జాగ్రత్తలు తీసుకోకపోతే, ఈక్వేషన్స్ అక్రమంగా చూసుకోకపోతే మటుకు ఇవి ఇవి చెలరేగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
అదే. అవును.
ఇప్పుడు ఇంత కూటమి గట్టి గెలిచింది, ప్రయోజనాలు నెరవేర్చుకోవడానికి ఎవరికి వాళ్ళు పైకి వేరే విషయాలన్నీ చెప్పినా ఒకటి ఆధిపత్యాలు, మూడు నామినే రెండు నామినేటెడ్ పదవులు, మూడవది స్థానిక ప్రాబల్యాలు, నాలుగవది సామాజికమైన సమీకరణలు, క్యాస్ట్ ఈక్వేషన్స్, ఇవన్నీ అక్కడ పనిచేస్తూ ఉంటాయి.
అవును. యెస్. అవును.
కాబట్టి సమస్య ఉంది.
మరొక అంశం ఏంటంటే జన సైనికులు గాని, వీర మహిళలు గాని, జనసేన జోలికొచ్చినా, పవన్ కళ్యాణ్ జోలికొచ్చినా వాళ్ళు అస్సలు ఎవరిని క్షమించరు. చాలా అగ్రెసివ్‌గా వెళ్ళిపోతుంటారు. సో, అది కూడా కొద్దిగా ఇబ్బందే. వాళ్ళు చాలా స్పీడ్‌గా ఉంటారు ఎలాంటి అంశాల్లోని.
సరే, ఇప్పుడు మీరు ఒకదాన్ని ఒప్పుకున్న తర్వాత దానికి సంబంధించింది కొన్ని కావాలంటే కొన్ని స్వీకరించాలి, కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలని మీరు ఎప్పుడైతే పవన్ యొక్క ఆకర్షణ ఆధారంగా ఏర్పడిన జనసేనను ప్రాణంగా తీసుకొని దాని ఆధారంగా మీరు గెలిచారో, మరి గెలిచినప్పుడేమో ఆయన ఆకర్షణ మాకు కావాలి, వచ్చిన తర్వాత మటుకు ఆయన ఆకర్షణ మాకు కుదరదంటే ఆ ఫ్యాన్ బేస్తోనే కదా ఆయనతో మీరు గెలిచారు.
హ్మ్. అవును. యెస్. అవును. అవును. హ్మ్.
కాబట్టి ఫ్యాన్ కాస్త ప్యాన్ లాగా, ప్యాన్ అంటారు కదా, పెనంలాగా భావిస్తే అది చాలా కష్టం అవుతుంది. తప్పకుండా గుడివాడ అనేది ఒక హెచ్చరిక, పిఠాపురమే మొదటి హెచ్చరిక.
అవును.
ఇప్పుడు ఆయన వెళ్ళి బీజేపీలో కూడా చేరడం అంటే అది ఇంకా దానికి ఇంకో కొత్త ట్విస్ట్, టూ నుంచి త్రీ త్రీ వేస్ ట్విస్ట్ ఇచ్చాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు గుడివాడలో కూడా వచ్చింది. అందులో గుడివాడ లాంటి చోట చాలా యాక్టివ్గా బాగా నోరేసుకునేటటువంటి మనుషులు, ఒక పెద్ద బేస్ పెట్టుకున్నాడు కదా నాని, ఓడినా గెలిచినా ఇలాంటి చోట ఇది రావటం బొత్తిగా రాకూడని చోట వచ్చిందని భావించాలి.
అవును.
ఇది మరి ఏం చేస్తాడో పవన్ పవన్ కళ్యాణ్ ఇలాంటివి చొరవ తీసుకుంటాడా లేదా అన్నది కూడా ముఖ్యమైన సంకేతం.
సార్. అవును. యెస్.
ఎందుకంటే ఇలాంటివి అస్సలు ఉండకూడదు, సంపూర్ణ శాంతి మంత్రం అని ఆయన చెప్తారా, లేక ఎంతో కొంత నిలదొక్కోవాలి కదా, అసర్ట్ చేసుకోవాలి కదా, తెలుగుదేశమే సర్వస్వం అయితే ఇంక మన పాత్ర ఏంటి, కాబట్టి కొంతవరకు నడవని అనే వైఖరి తీసుకుంటాడా అన్నది కూడా ఇక్కడ
అవును. ఆ! పార్టీ భవిష్యత్తు కూడా ముఖ్యం కదండీ. ఇప్పుడు ఏదో గెలిచామని కాదు కదా!
అంతే కదా.
ఫ్యూచర్ ఉండాలి కదా!
పార్టీ భవిష్యత్తు, తన సొంత పార్టీలో విశ్వాసం నిలబెట్టుకోవటం, అనుయాయులను అలాగే ఉండటం, ఆత్మగౌరవం అనే ప్రశ్న కూడా వస్తుంది కదా.
హ్మ్. అవును. హ్మ్.
ప్రతిసారి మనమే తగ్గాలా, ఇలాంటివి కూడా వస్తాయి.
అవును. కొద్ది సివియర్‌గా అయితే ఇష్యూస్.
మిశ్రమ అంతే కదా.
హ్మ్.
వాళ్ళు వచ్చి దిమ్మె పగలగొట్టడం ఏంటి, వాళ్ళు సారీ చెప్పాలి కానీ ఇంకోటి అన్న పద్ధతిలో ఇందులో ఎవరికి తోచిందో వాళ్ళు మాట్లాడుతుంటారు కదా. ఇక్కడ ఉన్నంత ప్రశాంతంగా అక్కడ ఉండదు కదా, ఒక టెన్షన్, ఈ టెన్షన్ ఇంటర్నల్ టెన్షన్.
<chuckles> అవును. హ్మ్.
సో కాబట్టి అది డబుల్ టెన్షన్ అయిపోతుంది ఇప్పుడు.
అవును. <chuckles> సార్ అన్ని అంశాలు ఎలాగుంటే ఈ దువ్వాడ ఎపిసోడ్ ఏంటి సార్ అది? రోజుకొక ట్విస్టు, పదమూడు రోజులయింది. ఆవిడ అక్కడే ఉంటారు. ఏదో ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చారట. ఆహ్, పిల్లల కోసం నేను తగ్గుతాను. మీరేం చెప్